తారకాసురుడు గొంతులో శివలింగం దాచుకున్నాడని మీకు తెలుసా? ఆ లింగమే 5 ముక్కలై ఈరోజు మనం దర్శించే పంచారామ క్షేత్రాలుగా మారిందని విన్నారా? తారకాసురుడు మహాశివుడి కటాక్షంతో ఒక శివలింగాన్ని గొంతులో ధరించాడు. ఆ లింగం వలన అతను ఎవ్వరితోనూ ఓడిపోని మహాశక్తి సంపన్నుడయ్యాడు. దేవతలకే ఆయనను సంహరించడం సాధ్యం కాలేదు. అప్పుడు దేవతల ప్రార్థనతో కార్తికేయుడు యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. తన వేలాయుధంతో తారకాసురుణ్ణి సంహరించాడు. కానీ తారకాసురుడు చనిపోతే కూడా అతని గొంతులోని శివలింగం భయంకర శక్తితో ప్రకంపనలు సృష్టించింది. ఆ శివలింగాన్ని ఎవ్వరూ ఎత్తలేకపోయారు. అప్పుడు ఆ శివలింగం 5 భాగాలుగా విడిపోయి 5 పవిత్ర క్షేత్రాల్లో ప్రతిష్ఠించబడింది. అవి అమరావతి, ద్రాక్షారామం, భీమవరం, పాలకొల్లు, సామర్లకోట. ఇవన్నీ కలిపి పంచారామ క్షేత్రాలు. భక్తులారా, ఒకే శివలింగం 5 ముక్కలై 5 పవిత్ర క్షేత్రాల్లో ప్రతిష్ఠించబడింది అని మనం చూశాం. ఇది మనకు ఒక స్పష్టమైన పాఠం. శివుడు ఎక్కడ ఉన్నా ఆయన భక్తిని సమానంగా స్వీకరిస్తారు. మీరు కూడా ఈ పవిత్ర క్షేత్రాల దర్శనాన్ని అవకాశం వస్తే తప్పక చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి కథలు, పురాణ రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా భక్తి కుటుంబంలో చేరండి.